వచ్చిందనా? ఎవరి ద్వారా వచ్చిందనా? జగన్. బీసీల నాయకుడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులు ఎవరు? జగన్. నా ఎస్సీ నా బీసీ నా మైనార్టీ అనేది ఎవరు? జగన్. ఆయన అన్న తర్వాతనే బీసీ సోదరులందరూ జగన్ వైపు మళ్ళీపోతా ఉన్నారు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లేదని అప్పుడు గుర్తొచ్చారు బీసీ సోదరులు మన చంద్రబాబు నాయుడు గారికి. అంతవరకు బీసీ సోదరులని ఇందాక మా రమేష్ అన్న చెప్పినట్టు వాళ్ళు ఒక ఓటు బ్యాంకు మాత్రమే. ఆ రోజు వాళ్ళకి ఏదన్నా డబ్బులు మందో మాకో ఇస్తే వచ్చి ఓటేసిపోతారు బీసీలు అని అంత చిన్న చూపు చంద్రబాబు నాయుడు గారికి. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి నా బీసీ నా ఎస్సీ నా మైనార్టీ అన్నాడో ఒక్కసారి కంగు తిని ఇప్పుడు నా బీసీలు నా బీసీలు అంటున్నారు. ఇప్పుడు నీకు టైం లేదన్నా, నీది అయిపోయింది, నీ టైం అయిపోయింది. అందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూస్తా ఉన్నారు. ఇక్కడ మీరు కూడా వయసులో చాలా మంది పెద్దలు ఉన్నారు, ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసింటారు, ఎంతో మంది పరిపాలన చూసింటారు, ఎంతో మంది రాజ్యాలు మీరు కూడా గమనించింటారు ఎలా జరిగాయి వాళ్ళ పరిపాలన అని చెప్పి. ఇక్కడ ఈ రోజు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన 5 సంవత్సరాల కాలంలో 2 సంవత్సరాలు కరోనాకు పోతే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించింది ఎన్ని సంవత్సరాలన్నా కేవలం 3 సంవత్సరాలు. అద్భుతాలు సృష్టించాడంటే ఆ కారణం ఏంటంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఆ రోజు రాజశేఖర రెడ్డి లాగా 3 సంవత్సరాలు చాలయ్యా, 100 సంవత్సరాలు గుర్తు పెట్టుకునేదానికి అన్నట్టుగా ఆయన పరిపాలన 3 సంవత్సరాలలో 100 సంవత్సరాలకు గుర్తుండిపోయే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు అన్న పరిపాలన చేస్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ వేదిక పైన కానీ ఎక్కడైనా కానీ మిగతా పార్టీ వాళ్ళు మాట్లాడేటప్పుడు ఒకలాగా మాట్లాడతాడు. ఒక్క వైఎస్ఆర్సీపీ వాడు మాట్లాడినప్పుడే వాని ఒంట్లో దమ్ము ధైర్యం ఉంటది. మా పార్టీ వైఎస్ఆర్, మేము మా పార్టీ జగన్మోహన్ రెడ్డి అని మేము గుర్తిస్తాం. ఎందుకంటే ఆ పార్టీ, ఆ నాయకుడు, ఆ జెండాలోనే ఆ పవర్ ఉంది. ఈ మధ్య కాలంలో మీరు కూడా టీవీలో చూసింటారు, ఏ జగన్ నిన్ను అగత్పాతాలకు తొక్కుతా జగన్ అంటాడు. ఎవరు? పవన్ కళ్యాణ్. ఆయన ఏడ గెలిచింది కూడా లేదు, వాడు గెలవాలా, వాని మనుషులు గెలవాలా, ఆయన వచ్చి జగన్ అగత్పాతాలను తొక్కుతా అంటాడు. చంద్రబాబు నాయుడు వస్తాడు, జగన్ నువ్వు బచ్చా జగన్ అంటాడు. ఒరే స్వామి, ఆ బచ్చా చేతిలో నేను చిత్తు చిత్తుగా ఓడిపోయి 151 సీట్లతో పండబెట్టిండు నిన్ను. చరిత్రలో ఎప్పుడు లేదు. రాజశేఖర రెడ్డి గారు కూడా చేయలే నిన్న పని. నువ్వు చెప్పిన ఆ బచ్చానే 151 సీట్లతో గెలిచి నిన్ను అడ్డంగా పండబెట్టిండు. రేపు రాబోయే కాలంలో కూడా why not 175 అని చెప్పి మళ్ళీ నిన్ను కుప్పంలో కూడా నీ కొడుకును మంగళగిరి కూడా, అలాగే పవన్ కళ్యాణ్ పిఠాపురంలో కూడా ఓడగొట్టి మీ ముగ్గురిని ఇంట్లో పండబెడతాడు. అది జగన్మోహన్ రెడ్డి సత్తా, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, అది మా నాయకుడి లక్షణం. దమ్మున్న లీడర్ మా నాయకుడు. మా నాయకుడి పైన మీరు అవాక్కులు చవాకులు మాట్లాడాల్సిందే గానీ మీ ఎంతమంది మనుషులు లేరు, మీరు గెలిచే ప్రసక్తే లేదు. యావత్ భారతదేశం మొత్తం ఈ రోజు మా జగన్ పక్కన ఉంది అన్న. ఇంకొకటి కూడా మనం ఆలోచిస్తామన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ప్రమాణ స్వీకారం చేసే టయానికి జగన్మోహన్ రెడ్డి అన్న వయసు కేవలం 47-48 సంవత్సరాలు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి 51 సంవత్సరం. దేశంలో ఇంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారు. మరి ప్రతి ఒక్క ముఖ్యమంత్రి కూడా వాళ్ళ కరోనా సమయం పోతే 3 సంవత్సరాలలో ఇలాగా కూడా పరిపాలన చేస్తారా, 3 సంవత్సరాల్లో ఇంత బాగా పరిపాలన చేస్తారా అని దేశంలో ఉన్న ముఖ్యమంత్రులు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు వైపు చూస్తున్నారు. అలాంటి గొప్ప వ్యక్తి అన్న జగన్మోహన్ రెడ్డి గారు మన నాయకుడు.
ఈరోజు ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి మీకు కూడా మళ్ళా కళ్ళబొల్లి మాటలు చెప్పి మీకు కూడా కబుర్లు చెప్పేదానికి కాబట్టి చెప్పి ఏదో ఒక విధంగా మీ చేత ఓట్లు వేయించుకోవడానికి మళ్ళా ఒకరు కాదు గుంపు కట్టి ముగ్గురు వస్తారు. ఒరే స్వామి, మీరు ముగ్గురు కాదు, ఇంకా 30 మందిని తెచ్చుకోండి, వచ్చేది ఒక్కడే, సింగిల్ సింహంగా వస్తుంది, దమ్మున్న నాయకుడు ఒకడే వస్తాడు. ఇంకొకటి కూడా గమనిస్తున్నారన్న మీరు అందరూ గమనించాలా, దయచేసి బాగా శ్రద్ధగా వినండి. మనం ఎలా తిరుగుతున్నాం అన్న, ఇంత ఎండాకాలంలో కూడా, ఇంత ఎండ పడ్డులో కూడా మా నాయకులు కానీ మేమంతా ఎలా తిరుగుతున్నాం తెలుసా? ఒకే ఒక్క కండవ మా మెడలో ఉంటది, ఒకే ఒక్క జెండా మా చేతిలో ఉంటది, ఒకే ఒక్క గుర్తు ఒక చేతిలో ఉంటది. వాళ్ళు బుడబుడొక్కలో మాదిరిగా మూడు కండవాలు మెడలో, మూడు జెండాలు ఒక చేతిలో, మూడు గుర్తులు ఒక చేతిలో. ఈ అవతారం చూసే బుడబుడక్కల లాగా మీరు ముగ్గురు, మూడు కూటమిలు, మూడు గుర్తులు, మూడు జెండాలు, ఇవేమి తెచ్చుకున్నా కూడా ఈ మధ్య కాలంలో మీరు టీవీలో చూసి ఉంటారు జన సమూహాన్ని. మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం 2 గంటల సమయంలో కూడా 46 డిగ్రీల మండు టెండలో కూడా మహిళలు, పిల్లలు, వృద్ధులు కూడా రోడ్డు మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డిని చూసినా చాలని చెప్పి ఆయనకు నమస్కారం పెట్టినా చాలు అని చెప్పి రోడ్డు మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి అభివాదం చేసిపోతా ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారు అంటే. కాబట్టి మనం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఏదో బీసీ సదస్సుకు వచ్చాం, మేడం గారికి ఓట్లు అభ్యర్థించడానికి వచ్చాం, మనకు రమేష్ అన్న వచ్చాడు, ఏదో సమావేశం కొట్టాం, చప్పట్లు కొట్టాం పోయామని కాకుండా అన్న దయచేసి ఎన్నికలకు మనం చాలా దగ్గరగా వచ్చాం. ఇక ఇక్కడే ఇప్పుడే మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సింది. మనం మన బుర్రను పాడు చేయడానికి కోసం, మన మైండ్ని చెడగొట్టడం కోసం, మన కాడున్న ఓటును దొంగలించడం కోసం కళ్ళబొల్లి కబుర్లు చెప్పేదానికి మీ దగ్గర ఓటును వాళ్ళు దొంగలించడం కోసం వస్తారు. దయచేసి అదే మీరే కాదు, మీ బంధువులు, మీ చుట్టాలు ఎక్కడ ఉన్నా కూడా ఈ ప్రభుత్వంలో మాత్రమే బీసీలకు గౌరవం ఉందని ఇప్పుడు దాకా వేదిక మీద ఉన్న పెద్దలు చెప్పారు. బీసీలకు నిజంగా చెప్తున్నానన్నా, మనం ఎంతో మంది ముఖ్యమంత్రులను, ఎంతో మంది పరిపాలన చూసి ఉంటాం. బీసీలకు ఇంత పెద్ద గొప్ప గౌరవం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోనైనా. ఈ విషయం ఎవరూ కాదనే దానికి వీల్లేదు. ఎందుకంటే ఆయన అనుకుంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ సీట్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకే ఒక్కడు వేదిక పైన ఉన్నాడు మన రమేష్ అన్న. కడప జిల్లా ఇది ఒక రెడ్ల సామ్రాజ్యం. అలాంటి సామ్రాజ్యంలో ఒకే ఒక్క ఎమ్మెల్సీ అవకాశం ఉంటే మా బీసీ సోదరుడు మా రమేష్ అన్నకి ఇస్తాడు. ఆ రమేష్ అన్న చూసినప్పుడు మాకు ఎంత గర్వంగా ఉంటుందంటే కడప జిల్లాలో ఏంది ఒక బీసీ సోదరుడికి ఎమ్మెల్సీ రావడం ఏంది అనిపిస్తుంది. ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఆయనకైనా వచ్చింది. నేను కూడా ఒక బీసీని కాకపోయినా నన్ను కూడా గురుమోహన్ యాదవ్ అని కలుపుకోండి, నాకేం అభ్యంతరం లే. నేను కూడా ఓసీని అయినప్పటికీ కూడా నేను ఒక రెడ్డి సోదరుని కాదు, నేను ఒక బలిజ కులస్తుడిని. నేను ఈరోజు అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్ గా ఉన్నానంటే నాకు ఈ పదవి ఇచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారని. అందుకని చెప్తా ఉన్నా, ఏ కులాన్నైనా ఎవరినైనా అందరినీ సమానంగా గౌరవించి, సమానంగా బాగా చూసి, సమానంగా గౌరవించేవాడే నాయకుడు. అలాంటి గొప్ప నాయకుడు చక్కటి పరిపాలన చేస్తా ఉన్నాడు. ఇంత మంచి నాయకుడిని మనం పొరపాటున ఏదైనా ఒక ప్రలోభాలకు లొంగి పొరపాటున ఏదైనా మనం తప్పిదం చేస్తే జీవితంలో మళ్ళా మనం ఇంత ఎదుగుదలకు రాలేము. కాబట్టి మీ మీ బంధువులకు, మీ మీ సోదరులకు ఇదే ఉత్సాహం పోలింగ్ రోజు, పోలింగ్ బూత్ రోజు కూడా బీసీ సోదరులు చూపించి బ్రహ్మాండమైన మెజారిటీతో మన సుధా మేడం గారిని గెలిపించాలి. ఈ రోజుకి ఇప్పటికే సుధా మేడం గారు 20 నుంచి 25 వేల మీద మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే దాన్ని మనం 50,000 ఓట్లకు తీసుకెళ్లాలి అంటే మీరందరూ కలిసి కష్టపడితే 50,000 ఓట్ల మెజారిటీతో మన సుధా మేడం గారు గెలవబోతారు ఖచ్చితంగా. అలా జరగాలి అంటే బద్వేల్లో బ్రహ్మాండంగా బీసీ సోదరులు మా సుధా మేడం గారికి కానీ అవినాష్ రెడ్డికి కానీ బ్రహ్మాండమైన మద్దతు ఇచ్చారు అని అంటే అది నిరూపణ ఏ విధంగా జరుగుతుంది అంటే ఓట్లు వేయడం ద్వారా, మనం బ్రహ్మాండమైన మెజారిటీ ఇవ్వడం ద్వారా. గెలుపు ఏముందన్న, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవా కప్పుకున్న ప్రతి ఒక్కరూ గెలిచిపోతా ఉన్నారు. అలా గెలవడం కాదు, బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించినప్పుడే ఆ గెలుపుకు అర్థం ఉంటుంది. మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా బద్వేలు వైపు మళ్ళీ ఒకసారి చూడాలంటే మా బద్వేల్లో బీసీ సోదరులు కానీ మిగతా అన్ని కులాలు వైఎస్ఆర్సీపీ వైపే ఉన్నాయి అంటే ఒక బ్రహ్మాండమైన మెజారిటీతో మనం గెలిపించినప్పుడే రేపు మనం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మనం కాలర్ ఎగరేసి, సార్ మాది బద్వేల్, మేము బద్వేల్ నుంచి సుధా మేడం గారిని 50,000 ఓట్ల మెజారిటీతో గెలిపించి అవినాష్ రెడ్డి గారిని ఎమ్మెల్యే గారిని పంపించాము అని చెప్పే దమ్ము ధైర్యం రావాలి అంటే మనందరం కష్టపడాలి. మీరు బాగా కష్టపడతారు, కష్టపడండి. ఈ రోజు ఇదే ఉత్సాహం రేపు పోలింగ్ రోజు కూడా చూపించి బ్రహ్మాండంగా ఎక్కడ ఉన్న మీ ఇక్కడ ఓటు ఉండి దూర ప్రాంతాల్లో ఉన్న మీ మీ సోదరులను, మీ మీ బంధువులను అందరినీ రప్పించి వాళ్ళ చేత ఓటింగ్ వేపించి మనం ఈ రోజు ఏదైతే ఉత్సాహం చూపిస్తున్నామో ఈ కేవలం ఒక వారం రోజుల్లోపనే ఎన్నిక ఈ 13వ తారీఖు జరగబోతా ఉంది. ఆ ఎన్నికల్లో ఇదే విధంగా కష్టపడి మేడం కోసం మనందరం కష్టపడి ఖచ్చితంగా మేడం గారిని మంచి పద్ధతితో గెలిపిస్తారని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ నా కోసం ఒక్కసారి గట్టిగా అటువైపున్న కూటమి కార్యాలయంకు వినపడేటట్టుగా జై జగన్! సరిపోదునా, సరిపోదునా? జై జగన్, జై జగన్! Thank you very much అన్న, thank you.